ప్రోమో 4 రిలీజ్ అయింది, చాలాసేపు అయింది రిలీజ్ అయ్యి, బట్ ఆల్మోస్ట్ మనకి ఎపిసోడ్ టైం అయిపోతుంది కాబట్టి వీడియో చెయ్యాలా వద్దా అనుకొని, బట్ కొన్ని ఆపుకోలేకపోయాను. అండ్ చాలా ఎక్కువ అనిపించింది. యాక్చువల్లీ మాధురి గారు పొగరుతో అసలు కళ్ళు నెత్తికెక్కినట్టుగా అసలు భూమి మీద కాళ్ళు ఆనట్లే. అసలు ఆ ఈగో ఏంటి ఆమెకి, అంత డిస్రెస్పెక్ట్, మనుషులంటే ఎంత డిస్రెస్పెక్ట్ అంటే అసలు మోస్ట్లీ సంజన అంటే చాలా చిన్న చూపు అనిపిస్తుంది. వన్ వీక్ మాత్రమే ఆమె కామ్గా ఉంది. And again she started. First week ఎలా ఉందో, ఎంత యారోగెంటో, ఇంక ఎంతకంటే వరస్ట్గా ఇంకా ఎక్కువ అయిపోయింది. భరణి సంజన నామినేట్ చేస్తారు. అండ్ అస్సలు వ్యాలిడ్ పాయింట్స్ కానే కాదు. సరే ఇంకేదన్నా ఉంటుంది, రెస్పెక్ట్ లేదు హౌస్. తను ఏమంత అంటే కొన్ని కొన్ని మాటలు మాట్లాడేస్తారు కానీ ఆమె మొహంలో వెంటనే మర్చిపోతారు. అండ్ ట్రాన్స్పరెంట్ అని కొంతమంది అంటారు. Just this is out of jealous, like సంజనాని target చేసినట్టు అనిపిస్తుంది. కానీ రియాలిటీలో ఆ యాటిట్యూడ్ లేదు, ఆమెకి అంత వెన్నుపోటు పొడిచే అంత మనస్తత్వం లేదు, అంత ఈగో లేదు. బట్ స్టిల్ అందరూ టార్గెట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ మన లైక్ సుమన్ శెట్టి గారు కూడా. అండ్ ఇప్పుడు మాధురి గారు అన్న మాటలు, మాధురి గారు ఎందుకో నాకు అసలు అనాలనిపించట్లే. ఆ రెస్పెక్ట్ ఆమె పోగొట్టేసుకుంటుంది. Don't you have brain అంటాం, షటప్ అని చెప్పటం. అండ్ ఇక్కడేమో నేను 420 అయితే నేను రాబిన్ హుడ్ని అని సుమన్ శెట్టి మాట్లాడటం. అసలు తెలుగు అంత అసమర్థమైన కెప్టెన్ అని సంజన అంటే ఆమెకు తెలుగు అంత బాగా వచ్చా అంటే వాళ్ళు చాలా టాంటింగ్గా, వ్యంగ్యంగా, సార్కాస్టిక్గా ఆమె అవసరమైతే తెలుగు రాదు అని మాట్లాడుకుంటుంది. మాటలు అనేసాక ఆమెకు తెలుగు బాగా వచ్చు అని చెప్పడం. అక్కడ ఇమాన్యుల్ ఉన్నాడు కానీ ఇమాన్యుల్ ఏం మాట్లాడట్లేదు. అండ్ నాకు ఎందుకు నన్ను షటప్ అన్నారు, మీరు అపాలజైజ్ చేయాలి అంటే దండం ఎందుకు పెట్టావు, చచ్చిపోయిన వాళ్ళకి దండం, చచ్చిపోయిన వాళ్ళకి దండం పెడతారా, ఫోటో వేస్తే అప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి ఫోటో వేస్తారు, దండం ఎవరికైనా పెడతారు. అండ్ నేను పెద్దవాళ్ళకి దండం పెడతాం మనం బ్రతుకున్నప్పుడు. అండ్ ఎవరైనా నమస్కారం అంటాం మనం, దండం అంటే లైక్ తెలుగులో నమస్కారం అంటే దండం అన్నట్టే కదా. మనం ఎవరికైనా దండం పెడతాం, చిన్నోళ్ళు పెద్దవాళ్ళకి పెడతారు అండ్ గొప్ప వాళ్ళకి పెడతారు దండం. దానిలో బ్రతుకున్నా కూడా పెడతారు. మరి దానికి ఆమెకున్న అర్థం ఏంటో మనకు తెలియట్లే. కానీ మాధురి బిహేవియర్ మాత్రం చాలా వరస్ట్గా ఉంది towards Sanjana and other housemates పట్ల కూడా చాలా బాగాలేదు ఫస్ట్ వీక్. అండ్ అగైన్ ఈ వీక్ అలాగే స్టార్ట్ చేసింది. మొత్తానికైతే సంజనాని మాత్రం అందరు టార్గెట్ చేసిన she standing straight, she standing tall. నన్ను అడిగితే తను ఎంతో డిప్రెస్ అయిపోవాలి సంజన ప్లేస్లో.